Excuse me, ఈ యాంగిల్లో చూస్తే బాగా కన్నింగ్ షేడ్స్ ఉన్న విలన్లా ఉన్నారు. ఇంట్రెస్ట్ ఉందా యాక్టింగ్లో?
Hey, who are you? What are you talking about?
హే, తగ్గు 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 తగ్గు. నీ క్యారెక్టర్ ఇవ్వడం ఎక్కువ, అరుస్తావేంటి? నాకు నచ్చదు. శాలరీ ఎంత?
What what are you talking? I'm the partner of this company.
అదేదో ఓనర్ ఆఫ్ this company అన్నట్టు చెప్తావేంటి? జస్ట్ పార్ట్నర్ నువ్వు. నా సినిమా ప్రొడ్యూస్ చేస్తావా?
Hey, you idiot. Serve చేయడానికి వచ్చావు, సర్వ్ చేయి పో.
తీసుకో. వద్దా?
Get lost.
పెద్ద వర్స్ట్లా ఉన్నాడు.
Hey bro.
Only ladies.
Hey Albert.
ఓహో, సుందర్ ఆఫీస్లో కూడా నాకు ఫ్యాన్స్ ఉన్నారా? ఆటోగ్రాఫ్ అయినా కావాలా?
హే అది కాదు బ్రో, మారేడుపల్లి స్కూల్ ఉంది కదా, టీసీఎస్ స్కూల్ బ్రో.
హాయ్.
మన ఇద్దరం లాస్ట్ కూర్చుని తింటుండే కదా బ్రో లంచ్కి ముందే.
అరే basket leader R S N S Sudesh Srinivas.
Yeah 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 yeah
Hi bro. Hi.
ఎన్ని ఇయర్స్ అయింది బ్రో?
చాలా ఈజీ అయింది bro.
అయినా ఏంటి బ్రో లంచ్ బాక్స్ తిని తిని క్యాటరర్ అయిపోయావేంటి?
Bro first of all no job is small bro. Second, మీ ఆఫీస్లో సుందర్ పని చేస్తాడు కదా, సుందర్ మా ఇంట్లోనే ఉంటాడు, బట్ రెంట్ కూడా నేనే పే చేస్తా. సో వాడు ఇట్లా ఇన్వైట్ చేసిండు అనమాట హెల్ప్ చేయమని.
ఓహో,
That's why we here. అయినా ఈ ఐటీఓల పార్టీ అంటే ఫుల్ ఇట్లా జామ్ ఉంటుంది, వైబ్ ఉంటుంది, ఊంఫ్ ఉంటుంది అనుకున్నా. ఏంది బ్రో ఇంత సప్పగా ఉంది మీ పార్టీ, అసలు మజానే రావట్లేదు.
సాఫ్ట్వేర్ ఎంప్లాయింగ్ కదా బ్రో, నాకు కూడా చాలా బోర్ కొడుతుంది, సప్పగా ఉంది పార్టీ. అవును బ్రో, చిన్నప్పుడు నువ్వు గిటార్ వాయించాడు కదా,
ఈ మధ్య ఇంకా చాలా వాయిస్తున్నా.
అయితే వాయించు బ్రో, మొత్తం మందే.
డన్.
వెళ్ళు.
Just minute.
నాకే వినిపించే స్వరం నువ్వేగా, నాతో నడిచే ఓ పాదం నీదేగా, నా శ్వాసే నన్ను వదిలే విదౌట్ you, నా పాదం కదలదులే విదౌట్ you, నా లోకం ఆగెనులే విదౌట్ you, నా పాటే పలకదులే without you, without you.
Stop it. What is this? What is this noise? This is supposed to be an official party, damn it! And you turn this into a bloody concert? Everybody leave. The party is over. Now. Huh. Sundar? Huh? Is this your friend? Huh? What kind of music is this, you idiots? Get lost. All of you leave. Good for nothing, fellows.
ఏంద్రా వాడు రెస్పెక్ట్ లేకుండా.
Char the boys.
బా, అందరు వెళ్ళిపోతే చాలా బాగుందిరా, పీస్ఫుల్, వండర్ఫుల్.
కార్తిక్, ఏమన్నా ఫుడ్ ప్రిపేర్ చేసినావురా నువ్వు? మస్తు చేసినావురా, నీ హ్యాండ్లో ఏదో మ్యాజిక్ ఉందిరా.
ఈ హ్యాండ్ రా.
అరే నువ్వు అర్జెంటుగా క్యాటరింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలరా. మా ఫ్రెంచ్ క్లయింట్ గాడు గులాబ్ జామున్ తిని మెర్సీ బుక్కుప్ అన్నాడు రా.
నన్ను నన్ను బుక్కుప్ అన్నాడా? వాడు బుక్కుప్పు, మన అయ్య బుక్కుప్పు, వాని తాత బుక్కుప్పు, వాడు బుక్కుప్పు గాడు నన్ను ఎట్లా అంటాడురా వాడు?
రేయ్, బుక్కుప్ అంటే చాలా చాలా thanks అని అర్థం రా.
అవునా? అదే తెలుగులో చెప్పొచ్చు కదరా.
అంటే ఆడు ఫ్రెంచ్ కదరా, ఆడికి పంప తెలుగులో, అది ఏం చేస్తాం,
నేర్చుకోవాలరా. సరే నువ్వు మాట్లాడుకో.
అరే Sundar, I just wanted to apologise to రా. నీ పార్టీలో ఇట్లా Entertainment కొంచెం తగ్గిద్దని గిటార్ పికప్ చేసి పర్ఫామ్ చేశాను రా. I'm actually sad రా. మీ బాస్ వచ్చి నేను తిట్టడం and all, I didn't like it. The fact that it was because of me.
ఏ వాడో పిచ్చి బుక్కుప్పు గాడు రా, వాని లైట్ తీసుకో.
కానీ I'm really sorry రా, ప్రాబ్లీ స్పాయిల్ the mood.
Albi, పార్టీలో రెండే హైలైట్స్ రా.
అవునరా, ఆ పింక్ డ్రెస్ అమ్మాయి, ఆ కర్లీ హెయిర్ అమ్మాయి.
ఒకటి కార్తిక్ గాని ఫుడ్ రా, ఇంకోటి నీ మ్యూజిక్. ఏమన్నా వైబ్ చేసినవరా పార్టీని, మస్తు వైబ్ అయ్యిరా అందరూ.
నువ్వు
Thank you రా.
అరే ఇంకోటి బాస్ అంటావా, ఆడు పిచ్చ లైట్ రా. లైట్ తీసుకో బ్రో.
లైట్లే
అరే నువ్వు పాట బాగా వాయించినవురా, మధ్యలో ఎందుకురా ఆపేసినావు పిచ్చోన్ లెక్క? పాట మర్చిపోయినావా?
ఈడు పని చాలా బాగుందిరా, ఎవరెట్లా పోయినా ఈడైతే బతికేస్తాడు. ఫ్యాక్టరీ రీసెట్ అవుతాడు ఊరికే.
అంటే ఆమెను చూస్తూ వాయిస్తున్నా కదరా, స్ట్రింగులు తెగిపోయినాయి నావి అట్లా.
చూసుకోవాలి కదరా, స్ట్రింగులు గట్టిగా కట్టాలి కదా.